Hi friends, welcome back to my channel R T Lovers Vlog. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ఇంకా ఈరోజు అయితే ఇంకా మా చిన్న పాప birthday ఫ్రెండ్స్. ఇంకా అందరూ విష్ చేయండి. Happy birthday to you Fauzia. Fauzia
Thank you mummy. And నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి thanks. నాకు తెలిసి ఎవరు విష్ చేయలేదు అనుకుంటున్నాను. ఒక్కళ్ళ ముగ్గురు చేసి ఉంటారు, నాకు తెలియదు.
ఇప్పుడే కదా
సర్లేండి, అడుక్కోవాల్సి వస్తుంది విష్ చేయమని సబ్స్క్రైబర్స్కి. చాలా దారుణంగా తయారయ్యారు మీరు. విష్ చేయండి అబ్బా, చేయండి, విష్ చేయండి. నేనేమి మిమ్మల్ని గిఫ్ట్ అవ్వట్లేదు, జస్ట్ happy birthday అనే ఒక మాటతో జస్ట్ అలా మనసు కొంచెం సంతోషంగా ఉంటుంది. అంటే విష్ చేశారు మన సబ్స్క్రైబర్స్, గుండెల్లో మనం ఉన్నాం అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. సరే, విష్ చేయకపోతే విష్ చేయండి. ఇంకా ఈరోజు సాయంత్రం పొద్దున ఏం జరుగుతుందో చూద్దాం. అండ్ నాకు ఈరోజు నా దురదృష్టం ఎగ్జామ్ ఉంది.
అంకుల్
మంచిగా ప్రతి సంవత్సరం నేను మంచిగా చాక్లెట్ పనిచేసి మళ్ళీ ఇంటికి వస్తాను అనమాట. కానీ ఈసారి ఎగ్జామ్ ఉంది, నా దురదృష్టం. ఆ ఎగ్జామ్ ఏం ప్రిపరేషన్ కూడా అవ్వలేదు నేను. మరి ఏం రాయాలో ఏం అర్థమైతలేదు. సర్లేండి, మ్యాక్సిమం వచ్చింది రాద్దాం, birthday ని మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకుంటున్నాను.
కోనాతే బోల్ అంకుల్
ఇంకా అంకుల్ అయితే వస్తానని చెప్పారు. ఇప్పుడు నైన్ అయింది కదా, మరి నైన్ థర్టీ టెన్ లోపల వస్తానని చెప్పారు. మరి ఏ టైం అవుతుందో తెలియదు. వచ్చాక కూడా వర్క్ తీయడానికి చూస్తాను, ట్రై చేస్తాను, లేకపోతే లేదు. ఓకే,
నేను రెడీ చేద్దామంటే రెడీ చేయవద్దంట, తనే రెడీ అవ్వద్దంట. చూడండి,
ఇప్పుడు మా మమ్మీ రెడీ చేస్తే తర్వాత కూడా మా మమ్మీ రెడీ చేయాల్సి వస్తుంది. పెద్ద అయ్యాక కూడా అలానే అలవాటు అవుతుంది. ఇప్పుడు నుంచి మనం ప్రిపేర్ అయితే మమ్మీతో పని ఉండదు కదా.
చూసి చెప్పు, నువ్వు ముఖం పాడగాని.
మా అమ్మ నన్ను పూలు పూలు అని చంపుతుంది గాయస్. పూలు అసలు ఏం బాగుంటాయి చెప్పండి, గలీజ్ పూలు.
నేను వస్తున్నా. అయ్యిందో ఇయ్యనలే, అయ్యిందో అయ్యించు, మళ్ళీ తర్వాత మనకు అదండి.
ఇవి కూడా ఆయమ్మలు అని పెట్టుకున్నా.
వాళ్ళకి అయ్యి ఆయమ్మలకి విడిగా ఇవి పెట్టు. ఇవి మంచిగా ఈ పార్లే వాళ్ళే కదా. ఇదిగో ఇవి ఈ నుంచి అమ్మ ఇవో మూడు రకాలు. ఇదాలు సరిపోతే
చాలా అవ్వ పిల్లలకి తెచ్చా నేను, పిల్లలు తెచ్చి
ఎందుకు వద్దన్నాగా. ఇదిగో ఇవన్నీ పెట్టేసి
అవి మంచి ప్యాకెట్ తెచ్చా
నేను వద్దన్నా మమ్మీ.
ఇది ఈ పార్లే వాళ్ళే కదా, బాగుంది చూసుకో.
డబ్బాలు.
వేరే ఉన్నాయి ఈ పాండిచ్చేరి, దుబాయ్ హాట్ చాక్లెట్.
అచ్చు కోల్పో కోల్పోగా.
ఈ త్రీ ప్యాకెట్స్ అయితే ఇంకా అన్నయ్య తెచ్చారు. చాక్లెట్ ప్యాకెట్ కూడా తెచ్చారుగా మీరు. ఆ ప్యాకెట్స్ అయితే ఇంకా అన్నయ్య తీసి ఒక డబ్బాలో వేశారు. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఇంకా సాయంత్రం పిల్లలు వస్తారు కదమ్మా, అప్పుడైతే పంచని చెప్పారు. ఆ బేవార్సి అక్క పుట్టినరోజు అని తెలిసి కూడా happy birthday అని చెప్పలేదు ఈ బేవార్సి. happy birthday బోలో అనమ్మకు సెకండ్ దగ్గర happy birthday బోలే. ఫౌజియా भी happy birthday బోలో. Shanti happy birthday to you Fauzia happy.
Thank you bye.
ఇక sit properly, second third benches girls సరిగా కూర్చోండి. నాకు అర్థందా ఈషా తలపై అర్థం కాదు. ఓ ఓకే, బ్లాగ్ అంటారా? బిఎల్ఓ అదే బ్లాగ్ వీతో పలుకుతారు కదా, అలా చేసే వాళ్ళని యూట్యూబర్ అంటారు. అసలు వామ్మో, వాడు పెట్టిన పాటలు పిచ్చి కానీ నాకు నల్లగా ఉంది, ఇంత నల్ల ఫ్రాక్ వేసింది, అది పట్టుకొని డ్యాన్స్. ఏయ్ సరిగా కూర్చోండి, ఎందుకంత తర్వాత పడుకోవచ్చు, లేదు చాక్లెట్లు తీసుకోండి.
సో గాయస్, ఇంకా చెల్లి స్కూల్కి అయితే వచ్చింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ అయితే పంచిందనమాట. చూడండి, ఇంకా ఇది వచ్చేసి వాళ్ళ క్లాస్ రూమ్ అనమాట. ఇంకా తను ఇప్పుడు నైన్త్ స్టాండర్డ్ అయితే చదువుతుంది. ఇంకా ఈయన వచ్చేసి ఇంగ్లీష్ సార్ అనమాట, శశిధర్ సార్ అని చెప్పేసి. ఇంకా చాక్లెట్స్ అందరికీ పంచేసింది. ఇంకా ఇప్పుడు ఎగ్జామ్ ఉందన్నమాట. ప్రతి సంవత్సరం అసలు చాక్లెట్లు పంచి ఎమ్మటే ఇంటికి వచ్చేసిద్ది. ఇంకా ఎగ్జామ్ ఉంది కదా, చాక్లెట్లు పంచి స్కూల్లోనే ఉంటుందంట.
Devi
సో గాయస్, ఇంకా అన్నాలు అయితే తింటున్నాం అనమాట. ఇంకా ఈరోజు స్పెషల్ పులావ్, ఇంకా అలానే
దీంట్లో చికెన్ కర్రీ,
చికెన్ కర్రీ, బగారా తింటున్నాము. దేవి, దేవి హాయ్ బోలో దేవి.
అన్నం తిన్న తర్వాత కేక్ కటింగ్. మరి పిల్లలు వెళ్ళిపోతారు కదా, లేట్ అయిపోతుంది.
బడేగల్.
హలో గాయ్స్,
ఈడ మా తమ్ముడు,
తింటారా? వద్దులేండి, విషెస్ చేయలేదు.
ఈడ ఇద్దరు తమ్ముళ్ళు పక్క పక్కనే కూర్చున్నారు. ఏమంటావు? చూడండి, అనుగాడు కూడా ఇంకా వీళ్ళతో పాటు కలిసి అన్నం తింటుండు. వాడికి వేసిన అన్నం అయిపోయింది, ఇంకెయ్యాలంట తమ్ముగాడికి. ఇంకా ఇది కేక్ కటింగ్ అయితే అవ్వలే, కేక్ కటింగ్ కూడా అవుతుంది, చూస్తూ ఉండండి, స్కిప్ చేయమాకండి ఎవ్వరు. Birthday to you, happy birthday to you, happy birthday to you dear friends, happy birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you dear friends, happy birthday to you.
Beer కాదమ్మా, డియర్ అమ్మా అది. తినిపోయింది.
తినిపించిన.
అంతేనా?
Okay,
ఇంకా.
అక్క తర్వాత నువ్వు వెళ్ళండి.
గిఫ్ట్ తెచ్చింది. మొత్తం హడావుడి అయిపోయాక తీసి చూద్దాం, ఓకేనా? పిల్లలకి కేక్ ఇచ్చి. ఇంకా గాయ్స్, మా ఫ్రెండ్ దేవి అయితే గిఫ్ట్ తెచ్చింది కదా, ఓపెన్ చేసి చూద్దాం లోపల ఏముందో.
లక్ష్మీప్రియ కూడా
అండ్ అలానే నాతో పాటు పొట్టిగా ఒక అమ్మాయి లక్ష్మీప్రియ అని వస్తుంది కదా, ఇద్దరు మనీ వేసుకొని తెచ్చారంట. మరి ఏం తెచ్చారో తెలియదు, చూద్దాం.
గంట పడితే అన్నీ అవుతుంది. చూడే ఇక.
మీరు అనుకోవచ్చు దేవి గెటప్ చేంజ్ అయింది అయిందని.
స్కూల్ నుంచి ఆ డ్రెస్ మీద వచ్చింది, నా డ్రెస్ వేసుకుంది. అండ్ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకుంది. చాలా గిఫ్ట్ విత్ లవ్ అని అని రాసింది. మరి లోపల ఏముంటుందో తెలియదు. చాలా సర్ప్రైజింగ్గా ఉంది.
గుచ్చుకుంటుంది.
వావ్, ఫోటో ఫ్రేమ్ అనమాట. ఇందులో ఈ రోజు నుంచి నేను ఫోటో పెట్టుకుంటాను. నిజం చెప్తున్నా, ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే కింద ఫోటో పెట్టుకుంటాను చూడండి మీ ముందే.
ఏంటిది ఫోటో?
చాలా ఇష్టం
ఏ ఫోటో?
ఫోటో ఫ్రేమ్ పెట్టుకోవాలంటే. Wow,
సరే,
thank you so much. Love you. And చాలా బాగుంది guys.
Tension tension పడుతుంది.
Thank you so much Devi once again. And tension పడుతుంది ఇంటికి వెళ్ళాలని తను. అండ్ నెక్స్ట్ ఇంకో అండ్ గాయస్ అలానే మా బావ అండ్ మర్దలు కలిసి ఏమో తెచ్చినారు తెలియదు, ఇది కూడా ఓపెన్ చేసి చూసేద్దాం, ఓకేనా? Thank you so much once again, thank you. నాకు ఇట్లా గిఫ్ట్స్ చూసి ఓపెన్ చేయాలంటే చాలా అంటే చాలా ఇష్టం. కప్స్ అన్నమాట, నాకు చూస్తేనే అర్థమైపోయింది. ఎందు నేను అన్నీ ఉల్టా పనులు చేస్తా, ఉల్టా తీస్తాను.
లాస్ట్లో చూపిస్తాం క్లారిటీగా, అయితే క్లారిటీ లేదు సరిగ్గా దూరం నుంచి గిఫ్ట్స్ అన్నీ చూపిస్తాం, ఓకేనా?
Thank you. ఇంకా వీళ్ళైతే ఇవి తీసారండి.
ఇంకా
కాట లాలు
నువ్వు పెట్టుకో, మీ మమ్మీ తీస్తుంది వీడియో.
పిచ్చి
<laughs>
అరే
ముద్దుల బావ.
ఇంకా వీళ్ళైతే ఇంటి దగ్గర పిల్లలు అనమాట, సెల్నాజ్ అండ్ డేవిడ్.
తినిపించు.
వీళ్ళందరూ మన అనమాట ఆడుకోవడానికి ఇంటి దగ్గర పోరగాళ్ళు.
మొహంకి పుయ్యండి క్రీమ్, మొహంకి పుయ్యండి.
ప్లేట్ ప్లేట్ they भेज
मैं छोड़ के
వాడికి రా.
Plate they bro kick.
Plate they भेज
ఎందుకు ఆమె పడా मैं छोड़ के
वीडियो में दे डाले
ఇదే మీకు
దా ఇటు రావే నువ్వు గిట్కా.
నువ్వు పెట్టు.
రెడ్ అది పింకా? రెడ్ టైప్ లో కనపడుతుంది కదా.
This is my birthday.
Red అది పింకా? రెడ్ టైప్ లో కనపడుతుంది కదా.
This is my birthday.
ఈరోజు లా ఉంది కదా కొంచెం.
అది
దే నువ్వు కూడా.
Thank you.
వద్దు లేట్.
దేవి తీసుకో. ఇలా ఆడిపి అమ్మాయి, ఆడిపింట ఆడిపి. దేవి అంటే అక్క పెట్టుకో, అక్క పెట్టుకో.
Okay guys, ఇంకా
ఇంకా బాగుంది ఇదండి.
గ్రీష్మ ఇప్పుడు వచ్చింది చూడండి,
పెట్టు నాకు.
గ్రీష్మ మిస్ అయింది.
ప్లేట్ they.
So guys చూస్తున్నారు కదా, birthday కేక్ కటింగ్ celebrations అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా వీడియో ఎండింగ్లో అయితే ఫొటోస్ అయితే పెట్టినాను. ఇంకా చెల్లికి విష్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే విష్ చేసేసేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Bye, take care. Next వీడియోలో కలుద్దాము.